ఏపీలో అక్టోబర్ రెండవ తేదీ నాటికి కొత్తగా పదివేల రేషన్ షాపులను అయితే తీసుకొస్తామని నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. దీని ద్వారా ఇండైరెక్ట్గా అర్థమయ్యేది ఏంటంటే మొన్నటి వరకు ఎండియూ ఆపరేటర్లని కొనసాగించే ఉద్దేశం ప్రభుత్వానికి అయితే లేదని అయితే చెప్పారు కదా. అంటే ఇంకా ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోలేదు. ఇక కొత్తగా రేషన్ షాపులు తీసుకొస్తున్నారంటే అర్థం ఏంటంటే ఎండియూ ఆపరేటర్ల ద్వారా బియ్యం పంపిణీ అనేది ఇంకా జరగకపోవచ్చు. ఇప్పటికే సాక్షి న్యూస్ పేపర్లో రోజు ఏదో ఒక ఆర్టికల్ అయితే రాస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికి అయితే ఎండియూ ఆపరేటర్ల పైన ప్రభుత్వం ఇంకా పూర్తి క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ ఏపీలో అక్టోబర్ రెండవ తేదీ నాటికి మాత్రం కొత్తగా మరొక పదివేల రేషన్ షాపులు అయితే రానున్నాయి. అలాగే ఆగస్ట్ పన్నెండవ తేదీన ధాన్యం డబ్బులను అయితే రిలీజ్ చేశారు కదా. అలా రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది కమెంట్స్ ఏం పెట్టారంటే, మాకు ధాన్యం డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయి కానీ హమాలీ ఛార్జీలు, ట్రాక్టర్కి సంబంధించి రవాణా ఛార్జీలు అయితే క్రెడిట్ అవ్వలేదని కమెంట్స్ అయితే పెట్టారు. దీనికి సంబంధించి కూడా పేపర్లు అయితే రాశారు. ఆ అమౌంట్ అనేది ఒక రోజు లేటుగా అయితే పడుతుందని అయితే రాశారంటే పన్నెండవ తేదీన ధాన్యం బకాయిలు రిలీజ్ చేస్తే పదమూడవ తేదీన హమాలీ ఛార్జీలు అలాగే రవాణా ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ రిలీజ్ చేస్తున్నట్లుగా అయితే రాశారు. అంటే ఒక రోజు లేటుగా అమౌంట్ అయితే పడుతుంది, వెయిట్ చేయండి. అలాగే త్వరలో యాభై శాతం Subsidy పైన టార్పాలిన్లు అయితే అందిస్తామనేది చెప్పారు. దీనికి సంబంధించి ఇంకా బడ్జెట్ అయితే కేటాయించలేదు కాబట్టి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయించిన తర్వాత ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకైతే తెలియజేస్తాను. Thanks for watching.